Audio Jungle. Kakinada జిల్లా తుని నియోజకవర్గం తుని పట్టణంలో ఉన్న శ్రీ సరస్వతి విద్యా సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించే శ్రీ రమణానంద మహర్షి ధ్యాన కేంద్రమునందు ప్రతి నెల పౌర్ణమి రోజున శాంతి కళ్యాణ హోమం జరుపుతామని వ్యవస్థాపక అధ్యక్షులు గొర్లి శివరామకృష్ణ తెలిపారు. మా ఈ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు దాతల సహాయంతో నిర్వహిస్తున్నామని, ప్రతిరోజు 200 నుంచి 300 మంది వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుందని, తుని, పాయకరావుపేట జంట నగరాలలో దాతల సహాయంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు.
ఓం నమో భగవతే శ్రీ రమణాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః. గత 15 సంవత్సరాల నుంచి శ్రీ సరస్వతి విద్యా సేవా సమితి చేస్తున్న సేవా కార్యక్రమాలు ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అదేవిధంగా మరి భగవాన్ రమణ మహర్షి వారి తత్వబోధనలు మాకు గత 8 సంవత్సరాల క్రితం చాగంటి కోటేశ్వరరావు గారిచే ప్రవచనం విన్నప్పుడు ఆ యొక్క రమణ మహర్షి వారి యొక్క తత్వానికి, ఆయన యొక్క విధానాలకి, భగవాన్ యొక్క రచనలు, ఆయన చెప్తున్నటువంటి, ఆయన చెప్పిన బోధనలకి ఆకర్షింపబడి గత 8 సంవత్సరాలుగా భగవాన్ మార్గంలో నడవడం జరుగుతుంది. అంతేకాకుండా భగవాన్ పేరిట ఇక్కడ శ్రీ రమణ మహర్షి ఆశ్రమం అని చెప్పేసి ఒక ధ్యాన కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అనేక మంది భక్తులు వచ్చి తమ తమ సమయాన్ని పెట్టి వచ్చి వీలు చూసుకొని ధ్యానం చేసుకోవడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా శ్రీ బెహరా రమేష్ శర్మ గారిచే ప్రతి పౌర్ణానికి ఇక్కడ లోకశాంతికై హోమం నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఎంతో మంది దాతలు మాకు ముఖ్యంగా డెక్కన్ కెమికల్ కంపెనీ వారు, అలాగే కుచ్చలపాటి రామకృష్ణరాజు గారు, కరికిషోర్ రెడ్డి గారు, శ్రీ షణ్ముఖం ప్లాజా సర్వేలు గారు, దాసరి బాబ్జీ గారు, ఇంకా అనేక మంది దాతలు, అలాగే ఇందుకూరి బలరామరాజు గారు, ఇలాగా చెన్నా విజయ్ గారు, ఇలా అనేక మంది దాతలు సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిత్యం జరుగుతుంది. అంతేకాకుండా మాకు కుప్పం నుండి ఆవులు భారతి గారు అనే టీచర్ గారు కూడా మాకు ఎంతగానో సహకారం అందిస్తున్నారు. అలాగే బెంగళూరు నుండి పి ఝాన్సీ గారు, అలాగే ఆవుల జగదీష్ గారు అని చెప్పేసి వారు, అలాగే అభయం వెల్ఫేర్ సొసైటీ విశాఖపట్నం నుంచి వారు, ఇలాగ అనేక గ్రామాల నుంచి అనేక రాష్ట్రాల నుంచి కూడా కొంతమంది మాకు భక్తులు ఈ యొక్క సేవా కార్యక్రమాలు గుర్తించి వారు వారు తమకు తోచిన సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాలు ముందుకు నడిపిస్తున్నారు. వారందరికీ కూడా అరుణాచలేశ్వరుని యొక్క దివ్య ఆశీస్సులు, అనుగ్రహం నిండు నూరేళ్లు వారికి వారి కుటుంబ సభ్యులకి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా చేత ఇంతటి అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నటువంటి దాతలు, అలాగే ఆ అరుణాచలేశ్వరుడు, ఆ రమణ మహర్షి వారి, ఆ షిరిడి సాయినాథుడి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ మాపై ఉండాలని, మాకు అనంతమైన శక్తిని, సామర్థ్యాన్ని ప్రసాదించి జ్ఞాన వైరాగ్యాన్ని అనుగ్రహించాలని అరుణాచలేశ్వరుని కోరుకుంటూ మాకు ఇంతటి అవకాశం కల్పించినటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సంపృక్తౌ వాగర్ధప్రతిపజయేత్ జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనేవతి ధీనామమిత్రయవతు. గురుబ్రహ్మ గురువిష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మహాగణాధిపతయే నమః. అరుణాచలేశ్వరాయ నమః. శ్రీ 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 అరుణాచలేశ్వరుడి పేరు మీద ఇక్కడ రమణ మహర్షి అనే ఆశ్రమం నందు ప్రతి పౌర్ణమికి ఏ నెలలో ఏ పౌర్ణమి వస్తుందో ఆ నెలలో ఎవరైతే దేవత అధిష్టానంగా ఉంటారో, కార్తీక మాసంలో ఈశ్వరుడికి, శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి, భాద్రపద మాసంలో లక్ష్మీ గణపతి, అదేవిధంగా ఆశ్వయుజ మాసంలో దుర్గాదేవికి ప్రతి నెల కూడా ఆ యొక్క మాసాన్ని బట్టి హోమాన్ని శక్తి అనుసారం కూడా భక్తుల సహకారంతో అందరి యొక్క లోక కళ్యాణార్థం ఈ యొక్క రమణ మహర్షి ఆశ్రమంలోకి ఎవరైతే ఈ భక్తుల ఆశ్రమానికి విరాళిస్తున్నారో వాళ్ళ పేరు మీద లోక కళ్యాణార్థం కూడా శాంతి హోమాన్ని నిర్వహించడం జరుగుతుంటుంది. ప్రతి సంవత్సరం కూడా గత 2 సంవత్సరాలుగా ప్రతి నెల కూడా ఈ హోమాన్ని ఈ యొక్క భక్తుల సహకారంతో ఆ స్వామివారి పేరు మీద, అరుణాచలేశ్వర స్వామివారి యొక్క పేరు మీద శాంతి హోమాన్ని నిర్వహింప చేస్తూ ఉన్నాము. దీనికి భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళ చేత కూడా హోమం చేయిస్తూ నవగ్రహాలకి, నక్షత్రానికి, ఆ యొక్క దేవత అధిష్టాన దేవతకి, ఈశ్వరుడికి ప్రతి నెల కూడాను శాంతియుతంగా హోమాన్ని జరపడం జరుగుతుంది.
జై గురు సరస్వతి విద్యా సేవా సమితి ఇక్కడ రామకృష్ణ కాలనీలో ప్రారంభించినప్పటి నుండి ఇక్కడ భక్తులందరికీ తెలుసు, శివరామకృష్ణ గారి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వారి సేవా విధానంలో మేము కూడా భాగస్థులంగా పనిచేస్తున్నాం. అలాగే పంతులు గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ హోమశాల ప్రారంభించిన దగ్గర నుంచి ప్రతి నెల ఆ యొక్క ఆ నెలకి ఆ అధిష్టాన దేవత పేరు చెప్పున ఇక్కడ హోమం జరగడం, ఇక్కడ ఆ హోమ ద్రవ్యాలు కూడా మన శివరామకృష్ణ గారు యొక్క ఈ సంస్థ నుంచే వారు ఇవ్వడం తప్ప ఇందులో ఎవరు ఏ భక్తులు ఎవరు ఏం పట్టుకొచ్చి చేసేది లేదు. ఎవరి దగ్గర ఎలాంటి రుసుములు కూడా లేవు. ఇదంతా కూడా విశ్వ కళ్యాణార్థం, లోకం అందరికీ క్షేమంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఆయా దేవతలకి ఇక్కడ ఆ పూజా కార్యక్రమాలు నిర్వర్తించడం, అలాగే అన్నదానం చేయడం, వచ్చిన భక్తులకి వారు భోజనం చేసి వెళ్ళేలాగా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వారు నిత్యము కూడా 200 మందికి అన్నార్థులకు అన్నం వారు సేవా విధానంలో చేస్తున్న నిత్యం జరుగుతున్నది కార్యక్రమం. ఇక్కడ ఏంటంటే ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా అంటే ఎవరైనా రావాలి అంటే దానికి ఏం పర్మిషన్ ఏం అవసరం లేదు. ఈ పౌర్ణమి మీరు చూసుకొని ఈ పౌర్ణమికి ఇక్కడ కార్యక్రమం ఉంటుందని మీరు రావచ్చు, వచ్చి మీరు భాగస్వాములు అవ్వచ్చు. ఇక్కడ ఎవరికి కూడా ఎవరి దగ్గర కూడా ఎలాంటి ఈ హోమంలో పార్టిసిపేట్ చేస్తే ఎంత తీసుకోవాలి మీకు తెలుసు. ఒకవేళ ఒక హోమం చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో అలాంటిది మనం ఒక రూపాయి మనం జేబులో తీయనవసరం లేదు. మన ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ హోమశాల తరపు నుంచే మనకి ఇక్కడ అన్ని హోమ ద్రవ్యాలు మనకి తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. మనం కూర్చొని అందులో తరించడమే. ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు రావాలని కోరుకుంటున్నాం. ప్రతి గ్రామం నుంచి కూడా మేము రావాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి సంవత్సరం రమణ మహర్షి వారి యొక్క జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ ఆయన పుట్టినరోజున దాదాపు ఒక లాస్ట్ ఇయర్ అయితే ఒక 1000 మందికి మేము భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బట్టలు చలికాలం కాబట్టి దుప్పట్లు పంపిణీ చేయడం కూడా జరిగింది. దాదాపు 400 మందికి అండి, 400 మందికి దుప్పట్లు పంపిణీ కూడా చేయడం జరిగింది. ఇది నిత్యము కూడా దినదిన అభివృద్ధి అయ్యి అందరికీ ఇది ఒక పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దబడాలని, అందరూ కూడా తరించాలని ఇది మనస్ఫూర్తిగా చేస్తున్నది. ఎవరో మెప్పు కోసం కానీ ఎవరో యొక్క సంతృప్తి కోసం చేసేది కాదు. అందరం కూడా దాతల సహాయంతో ఈ కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. అందరూ రావాలని అన్ని గ్రామాల నుంచి కూడా లాస్ట్ ఇయర్ అయితే మేము లచ్చిరెడ్డిపాలెం నుంచి, కొలిమేరు నుంచి, మాసేపేట నుంచి, అలాగే అప్పనపాలెం నుంచి, తర్వాత పారుపాక నుంచి, అలాగే లోవకొత్తూరు నుంచి, వెలంకొత్తూరు నుంచి, ఇలాగా ఈ పక్కనే జగన్నాథగిరి, ఈ గ్రామాలన్నిటి నుంచి కూడా జనాలు భక్తులందరూ రావడం జరిగింది. వారందరికీ కూడా అర్హులైన పేదలందరికీ కూడా ముసలి వాళ్ళందరికీ కూడా దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే వారికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగ ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా అభివృద్ధి ఇంకా ఇంకా మనం పెంచుకుంటూ సేవను పెంచుకుంటూ పోవాలన్న ఆలోచనతో మేము ఉన్నాం. మీరందరూ కూడా ఈ సమాచారం చూస్తున్నవారు కానీ వింటున్నవారు కానీ ప్రతి నెల పౌర్ణానికి మీరు వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయవలసిందిగా వినయపూర్వకంగా అరుణాచలేశ్వరుడు అనుగ్రహం పొందాలని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.